హలో హాయ్ నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు సోమవారం నాడు 22వ తారీఖు కొన్ని మిర్చి రకాలైతే యార్డ్లోకి శాంపిల్స్ అమ్మటానికి వచ్చిన మిర్చి రకాలు కొన్ని రకాలైతే వీడియోలు తీయడం జరిగిందండి. ఆ రకాలు ఆ రకాలకు సంబంధించి క్వాలిటీలు ఎలాగున్నాయి, ఆ క్వాలిటీలకు సంబంధించి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది క్వాలిటీల వారీగా. మీరు చూస్తుంది తేజ డీలక్స్ అండి. డీలక్స్ క్వాలిటీ 18,000 దాకా అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. సూపరు బొమ్మలు అయితే 18,300, 18,400, 18,500. ఏదైనా క్వాలిటీని బట్టి అమ్మకాలు జరుగుతాయి కాబట్టి ఇది డీలక్స్ క్వాలిటీ అండి. ఎందుకంటే మార్కెట్లో డీలక్స్ క్వాలిటీలు బెస్ట్ క్వాలిటీలు చాలా తక్కువగా కనబడుతున్నాయి. 18,000 రూపాయలు అయితే పొద్దున మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తున్న సీడ్ రకం అండి, 604 సీడు రకం 604. క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ, ఎందుకంటే అక్కడక్కడ కొంచెం తలపరగా కనపడుతుంది, బెస్ట్ క్వాలిటీ. ఈరోజు మార్కెట్లో 12,000 రూపాయలు జరిగింది. కొన్ని మచ్చుల టయానికి ఏసీల కాడకు కూడా వెళ్ళి కొన్ని వీడియోలు కూడా తీయడం జరిగిందండి. ఈ 604 బెస్ట్ క్వాలిటీ మిర్చి 12,000 అయితే అమ్మకం జరిగిందండి పొద్దున. మీరు చూస్తుంది రోమీ 26 అండి. క్వాలిటీ చూడండి మీరు ఎట్లా ఉందో. బొమ్మలు అంటే ఇలా ఉంటాయి. సూపరు 16,500 జరిగింది. జనరల్ మార్కెట్లో అయితే 16,100, 200. సూపర్ క్వాలిటీ, సూపర్. అసలు డీలక్స్ అంటే డీలక్స్ క్వాలిటీ అంటే మంచి నాణ్యమైన మిర్చి అని అర్థం. సూపరు బ్రహ్మాండంగా ఉండే 16,500 అయితే జరిగిందండి ఈరోజు మార్కెట్లో. మీరు చూస్తుంది 334, 334 రకం. క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్ తగ్గిద్ది, అంటే ఇంచుమించుగా అట్లానే ఉంటుంది, కొంచెం డీలక్స్ లాగానే ఉంటుంది. ఈరోజు కొన్ని ఏసీల కాడికి నేను వెళ్ళినప్పుడు 17,500 అయితే మచ్చుల టయానికి జరిగినాయండి. ఇవి మంచి క్వాలిటీ ప్రకారంగా బాగుండయి. మీరు చూస్తుంది 341 అండి. 341 మిర్చి భద్రాచలం రకం వచ్చేసి 341. క్వాలిటీ మనం చూసుకున్నట్టయితే బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ అండి. ధర చూసుకుంటే 15,000 రూపాయలు అయితే ఈరోజు అమ్మకం జరిగినాయి. 341 క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి.
మీరు చూస్తుంది షార్క్ అండి. షార్కు మిర్చి పేరు షార్కు. Quality best. Best అంటే డీలక్స్కి తగ్గిద్ది కాబట్టి బెస్ట్లు, ఎందుకంటే సైజు తగ్గిద్ది, కొంచెం రంగు కూడా తగ్గిద్ది కాబట్టి బెస్ట్ క్వాలిటీ. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 15,000 రూపాయలు అమ్మకం జరిగిందండి. అదే డీలక్స్ క్వాలిటీ అయితే 16,000 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి మార్కెట్లో, అడుగుతున్నారు కూడా. సన్న కత్తి అయితే సేల్స్ ఉందండి. మీరు చూస్తుంది సింజెంటా బెస్ట్ ప్లస్ అండి. అంటే బెస్ట్ ప్లస్ అనేది డీలక్స్కి కొంచెం ఒక ఇంచు అన్నట్టుగా డీలక్స్ కిందే వస్తుంది. బెస్ట్ ప్లస్ మిర్చి 13,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. దేశవాళ రకం, సన్నకత్తు, రంగు బాగుంది, సైజు ఉంది. అదే సూపర్ క్వాలిటీ అయితే ఇంకా రేటు ఉంటుందండి. కాకపోతే అక్కడక్కడ తలపర, ఆ తలపర ఉంటుంది. మీరు చూస్తుంది 341 మీడియం మిర్చి. మీడియం అంటే ఏప్రిల్ మే నెలలో ఏసీలో పెట్టినాయండి. సైజు తక్కువ ఉంటాయి, రంగు తక్కువ ఉంటాయి, కొద్ది తలపర ఉంటాయి. ఈ రకాలన్నీ కూడా సీడ్ రకాలకు సంబంధించి కానీ 341 కావచ్చు, ఇంకొక రకాలు కావచ్చు, 10,000 రూపాయల దాకా జరుగుతున్నాయండి. సైజు తక్కువైనా రంగు ఉంటే, సైజు తగ్గిన రంగు ఉంటే 10,000 దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. మీరు చూస్తుంది క్లాసిక్ తాలు తాళండి. తాలు మిర్చి క్లాసిక్లో గ్రేడింగ్లో వచ్చిన తాలు మిర్చిలో 6,000 రూపాయలు అయితే ఈరోజు అమ్మకాలు జరిగినాయి. తాలు సీడ్ రకాల తాలు, అన్ని రకాలు సీడ్ రకాలు 341 కావచ్చు, క్లాసిక్ కావచ్చు, ఈ సీడ్ రకాల తాళన్నీ కూడా ఎక్కువగా బాగా ఉంటే 6,000, ఏదైనా పచ్చపేడు లేకుండా ఉంటే 6,000 పైన జరుగుతున్నాయి మార్కెట్లో. మీరు చూస్తున్న తాలు తేజ తాలండి. మీరు చూస్తున్న తాలు తేజ తాలు, బెస్ట్ తాలు. అంటే ఇంకొంచెం కానుంటే డీలక్స్ తాలు అవుతాయి, మంచి రంగులు ఉంటే బెస్ట్ తాలు. 9,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయండి. ఇవ్వండి రైతుల కోసం కొంత అవగాహన, కొంత క్వాలిటీలు తెలియటం కోసం వీడియోలు తీయడం జరుగుతుంది. ఖచ్చితంగా చూడండి. రేపు కలుద్దాం.